హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎక్కడ మనం ట్రేడింగ్ చేయాలి మరియు ఈ WhatsApp అండ్ ఫేస్బుక్ గ్రూప్స్ ఉంటాయి కదండి, ఇవి ఏమి, వీటిని నమ్మొచ్చా నమ్మకూడదా అనేదాన్ని ఈరోజు తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టాక్స్ గురించి లేదా మార్కెట్ గురించి ఏదైనా కొంచెం గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేసి చూసినా కూడా నోటిఫికేషన్స్ రావడం మొదలవుతాయండి. ఫేస్బుక్లో, గూగుల్లో అంతా. ఫేస్బుక్లో మీరు నోటిఫికేషన్స్ వస్తాయి. ఎలా వస్తాయంటే, ఈ స్టాక్ గురించి మీరు తెలుసుకోవాలంటే ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టాప్ ఫైవ్ స్టాక్స్ తెలుసుకోవాలంటే ఈ ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇలా లింక్స్ మీకు ఫేస్బుక్లో కనబడతాయండి. యాక్చువల్గా మనము ఆ లింక్ని క్లిక్ చేసి క్లిక్ చేస్తే మనల్ని వాట్సాప్ నెంబర్ అడుగుతుంది. వాట్సాప్ నెంబర్ ఇస్తే మనల్ని డైరెక్ట్గా డైరెక్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి మనం వాళ్ళతో చాట్ చేయొచ్చండి. చాట్ చేస్తే మనము వాళ్ళతో అడిగితే ఈ కంపెనీ గురించి చెప్పండి అని మనకి అనలైజ్ చేసి చెప్తారు. అది ఓకే, ఫస్ట్ టైం చెప్తారు. రెండోసారి మనం ఏమన్నా అడిగితే అప్పుడు చెప్తారు వాళ్ళు, మాది వాట్సాప్ గ్రూప్ ఉంది, అక్కడ జాయిన్ కండి, మేము స్టాక్ రికమెండేషన్స్ ఇస్తాము అని అది ఇది అని. మనము మనం వాళ్ళు మనకి లింక్ పంపిస్తారు, మనం ఆ గ్రూప్కి జాయిన్ అవుతాము. వాళ్ళు చేసే మెసేజెస్ చూడండి, వాళ్ళు ఎగ్జాక్ట్గా ఎలా అంటే స్టాక్ రికమెండేషన్స్ ఇస్తారు, డైలీ స్టాక్ మీద రికమెండేషన్స్ ఇస్తారు, ఏం జరుగుతుందో మార్కెట్లో డిస్కస్ చేస్తున్నట్లే ఉంటుంది, అంతా ఓకే. కానీ మనం ఎక్కడ తప్పు చేస్తామంటే, వాళ్ళు మనకి స్టాక్ రికమెండేషన్ చేసినప్పుడు మనల్ని వడ వాళ్ళు అడుగుతారు, ఈ స్టాక్ని కొన్నారా అని. మనం లేదని చెప్తాం. అప్పుడు ఏం చేస్తారు, కొనాలని మనకి ఆశ ఉంటుంది. గ్రూప్లో ఉండే జనాలు ఏం చేస్తారంటే, మాకు ఇంత లాభం వచ్చింది, మేము కొన్నాము మేము కొన్నాము మాకు ఇంత వచ్చింది ఇంత వచ్చింది అనే మెసేజెస్ మనం చాలా చూస్తామండి. దానిని చూసి మనకి ఏమవుతుంది, మనము కొనాలని అనిపిస్తుంది. అప్పుడు మనం వాళ్ళని కొనాలని అడిగితే వాళ్ళు మనకు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ క్లిక్ చేసి మనము యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అది వాళ్ళ యాపే, యాక్చువల్లీ మాదొక ఇన్స్టిట్యూషన్ అని చెప్తారు. వాళ్ళ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాక కేవైసీ చేసుకోమంటారు. యాప్ ఆటోమేటికల్లీ కేవైసీ అడుగుతుంది. కేవైసీ చేసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసుకోమంటారు. అమౌంట్ యాడ్ చేసుకొని స్టాక్ని కొనమంటారు. కొన అది మనం ఎంత ఇన్వెస్ట్ చేసుకోవాలి ఏమైనా, మీరు ఫైవ్ హండ్రెడ్ ఇన్వెస్ట్ చేసుకోండి చాలు, లేదా మీ దగ్గర ఎంత ఉంటే అంత ఇన్వెస్ట్ చేసుకోండి అని చెప్తారు. మనం ఫస్ట్ రోజు ఇన్వెస్ట్ చేస్తాము, చేస్తాము. మనం ఫైవ్ హండ్రెడ్ చేసినా కూడా మనకి టూ థౌజండ్ లాభం వస్తుంది. మనకి ఆశే కదండి, మనం కూడా డబ్బులు వస్తాయంటే మనకి ఆశ ఉంటుంది. ఫస్ట్ రోజు మీకు రెండు వేలు వస్తుంది. రెండో రోజు ఏం చేస్తారు, రెండు వేలు యాడ్ చేసుకుంటారు. రెండో రోజు మీకు నాలుగు వేలు లాభం వస్తుంది. అది అక్కడే ఉంటుంది, మీరైతే విత్డ్రా చేయరు, దానికి యాడ్ చేసుకుంటూనే పోతారు. ఇలా డైలీ యాడ్ చేసుకుంటా పోయి వాళ్ళకి సెకండ్ రోజుకి మీకు కొంచెం నమ్మకం వస్తుంది. థర్డ్ డే వాళ్ళు ఏం చెప్తారంటే ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ ఇలా డిపాజిట్ చేసుకోండి అని చెప్తారు. మీకు ఆల్రెడీ రెండు వేలు నాలుగు వేలు చూసినప్పుడు మీకు ఒక నమ్మకం వచ్చి ఉంటుంది. Fifty thousand one lakh deposit చేస్తారో ఆ డిపాజిట్ చేసిన తర్వాత మనం తీ వాపస్ తీసుకునేకి లేదు. సో మనము ఇన్వెస్ట్ చేసిన ఇంకా యాప్ ఉండదు, లింక్ ఉండదు, వాట్సాప్ గ్రూపు ఉండదు. ఈ తప్పు మాత్రం చేయకండి, ఓకేనా? ఇలా చేసి ఎంతోమంది డబ్బులు పోగొట్టుకున్నారు, నాకు తెలిసిన వాళ్ళే డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ నేను కూడా అదే వాట్సాప్ గ్రూప్లో నేను జాయిన్ అయినా, నేను ఈ మెసేజెస్ అంతా చూశాను, కానీ ఇన్వెస్ట్ చేసుకోలేదు. ఇది నాకు తెలుసు కాబట్టి స్టాక్ రికమెండేషన్స్ వాళ్ళు యావ చేస్తారో అవి చూస్తూ ఉండేదాన్ని, దాని గురించి తెలుసుకుంటూ ఉండేదాన్ని, ఎలా నడుస్తున్నాయని మాత్రమే దాని గురించి తెలుసుకునేది, అంతే తప్ప ఎప్పుడూ వాళ్ళ యాప్ డౌన్లోడ్ చేసింది లేదు, నేను ఇన్వెస్ట్ చేసింది లేదు. కొందరు ఇన్వెస్ట్ చేసుకుంటారు, మార్కెట్ గురించి తెలియని వాళ్ళు, మేబీ మేము ఇక్కడే ఇన్వెస్ట్ చేసుకోవాలేమో, ఇలానే ఉంటుందేమో అని. ఇది కాదండి ప్రొసీజర్. అండ్ ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోకూడదు. ఇది క్లియర్ కదండి. వాట్సాప్ అండ్ ఫేస్బుక్ గ్రూప్స్ని నమ్మకూడదు. ఇలా ఈ మధ్య చాలా జరుగుతూ చాలా డబ్బులు పోగొట్టుకుంటున్నారండి. ఇది కాదు. స్టాక్ మార్కెట్కి అనే సెంట్రల్ గవర్నమెంట్ ఆథరైజ్డ్ యాప్స్ ఉన్నాయండి. Example Angel One, Zerodha, Upstox, Groww app, Kotak Neo, ఇలా చాలా యాప్స్ ఉన్నాయి. ఇవి central government under register register అయ్యి ఉంటాయి, గవర్నమెంట్ ఆథరైజేషన్ తీసుకుని ఉంటారండి. ఈ యాప్స్ని మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. డిఎల్ మరియు సిడిఎస్ఎల్ ఎస్ఎల్తో మర్జ్ అయ్యి ఉంటాయి. మనము ఒక్క రూపాయి కాదు కదా, లక్షలు లక్షలు ఇన్వెస్ట్ చేసినా కూడా ఒక్క పైసా కూడా మన మన డబ్బులు మనమే మర్చిపోయినా కూడా ఎక్కడా పోదండి. మీ డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్గా ఉంటుంది. ఎన్ఎస్డిఎల్ అంటే National Security Depository lim India Limited. C S L అంటే సెంట్రల్ డిపాజిటరీ సర్వీస్ లిమిటెడ్. ఇవి డిపాజిటరీస్ అండి.
ఎలా అంటే డీపీ లాగా డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఉంటుంది కదా, అలాగా. ఈ brokerage apps Angel One, Groww, Zerodha, Upstox ఇవన్నీ ఏముండాయి, ఇవి బ్రోకరేజ్ యాప్స్. ఇవి వీటితో మర్జ్ అయ్యి ఉంటాయి. మనకి సిడిఎస్ఎల్, ఎన్ఎస్డిఎల్ త్రూనే మనకి షేర్స్ అలాట్ అయ్యేది. ఇదేం చాలా టైం తీసుకోదండి, with in second process seconds process అంతే, సెకండ్స్లో జరిగే పని. ఈ బ్రోకరేజ్ యాప్స్ త్రూ ఫస్ట్ మనము డీమ్యాట్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని క్రియేట్ డీమ్యాట్ అకౌంట్ అని, క్రియేట్ అన్ అకౌంట్ అని ఇస్తే మనకి కొన్ని డాక్యుమెంట్స్ అడుగుతుందండి. అవన్నీ సబ్మిట్ చేస్తే మనకి డీమ్యాట్ అకౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. అప్పుడు మనం ఆ డీమ్యాట్ అకౌంట్కి మన అకౌంట్ త్రూ మన అకౌంటే డీమ్యాట్ అకౌంట్కి లింక్ అయ్యి ఉంటుంది. మన అకౌంట్లో ఉండే అమౌంట్ డీమ్యాట్ అకౌంట్కి వేసుకొని అక్కడి నుంచి మనము షేర్స్ని కొనడం, అమ్మడం చేయాలండి. అంతేగాని వాట్సాప్ గ్రూప్లో వచ్చిన లింక్స్ త్రూ యాప్స్ డౌన్లోడ్ చేసుకోకూడదు, అక్కడ మన డబ్బుల్ని వేయకూడదు. అర్థమైంది కదండి? అది ఎంత సెక్యూర్ అంటే బ్రోకరేజ్ యాప్స్, మనం ప్రతిరోజు షేర్స్ కొనాలన్నా అమ్మాలన్నా ప్రతిరోజు టీ పిన్ అని జనరేట్ చేసుకోవాలి. సిడిఎస్ఎల్ నుంచి టీ పిన్ జనరేట్ చేసుకొని మనము ప్రతిరోజు మన మొబైల్ లింక్ అయి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉంటుంది కదండి, దానికి ఒక ఓటీపీ వస్తుంది. జీమెయిల్ లింక్ అయ్యి ఉంటుంది కదండి, దానికి ఒక ఓటీపీ వస్తుంది. అవి రెండు మనం వేసి వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతే మనం షేర్స్ని అమ్మగలం, కొనగలం. అర్థమైంది కదండి? ఇంత సెక్యూర్గా ఉంటాయి ఈ యాప్స్. కానీ వాట్సాప్ గ్రూప్స్ అలా కాదు, వాట్సాప్లో చేయకూడదు. ఇది అర్థమైంది కదండి ఈరోజు టాపిక్. వాట్సాప్ అండ్ ఫేస్బుక్ గ్రూప్స్లో లింక్స్ క్లిక్ చేసి అక్కడ యాప్స్ని డౌన్లోడ్ చేసి ట్రేడింగ్ చేయకూడదు. మరియు దీనికి అనే సపరేట్ బ్రోకరేజ్ యాప్స్ ఉన్నాయి. అక్కడ మనము డీమ్యాట్ అకౌంట్ క్రియేట్ చేసుకొని అక్కడి నుంచి మన డబ్బులు మన అకౌంట్ నుంచి డీమ్యాట్ అకౌంట్కి వేసుకొని అక్కడి నుంచి మనం ట్రేడింగ్ చేయాలి. అక్కడి నుంచి మనకి ಯಾವ మోసము జరగదు, అక్కడ మన డబ్బులు ఎవరూ తీసుకోలేరు. ఇదండి ఈరోజు వీడియో. యూస్ఫుల్ అని అనుకుంటాను. యూస్ఫుల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.